హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం సూపర్ స్టార్ Mahesh Babu కెరీర్లో అత్యంత డిఫరెంట్గా ఉన్న ఒక సినిమా గురించి. అదేంటంటే Nenokkadine. ఈ సినిమా విడుదలైనప్పుడు అందరూ భారీ అంచనాలతో వెళ్లారు. కానీ రిజల్ట్ మాత్రం అట్టర్ ఫ్లాప్. అయితే ఇప్పుడు బయటకు వచ్చిన ఒక ఆసక్తికర విషయం ఏమిటంటే ఈ సినిమాకి ఒక సెకండ్ వెర్షన్ కథ కూడా ఉందంట. ఈ సినిమాను డైరెక్ట్ చేసింది Sukumar. Sukumar అంటేనే intelligent screenplay, mind games, ట్విస్టులు. ఈ మూవీలో Mahesh Babu మానసిక సమస్యలతో బాధపడుతున్న హీరోగా కనిపించాడు. తన తల్లిదండ్రులు నిజంగానే ఉన్నారా లేదా అవి భ్రమలా అనే కన్ఫ్యూజన్ మీద కథ నడుస్తోంది. హీరోయిన్గా కృతి సనన్ నటించింది. ఫెయిల్యూర్కి కారణం ఏంటి? సినిమా రిలీజ్ అయిన తర్వాత చాలామంది ఒకే మాట చెప్పారు, ఫస్ట్ హాఫ్ చాలా కన్ఫ్యూజన్గా ఉంది, హీరోకి నిజంగానే మెంటల్ ప్రాబ్లం ఉందని చూపించడం ఫ్యాన్స్కి నచ్చలేదు, మాస్ ఆడియన్స్కి కథ అర్థం కాలేదు. Mahesh Babu అంటే powerful heroism, stylish entry, mass dialogues, కానీ ఇక్కడ మాత్రం వికలంగా అనుమానాలతో బాధపడే వ్యక్తిగా చూపించారు. అసలు సెకండ్ వెర్షన్ ఏమిటి? ఇక ఇంటర్వ్యూలో Sukumar చెప్పినట్లు ఈ సినిమాకి మరో వెర్షన్ కూడా ఉందట. ఆ వెర్షన్లో ఏమిటంటే ఫస్ట్ హాఫ్ అంతా Mahesh Babu తనకు మానసిక సమస్య ఉన్నట్లు నటిస్తాడు. అది అతని ప్లాన్లో భాగం. ఇంటర్వెల్ సమయంలో అసలు ట్విస్ట్ రివీల్ అవుతోంది. హీరోకి ఎలాంటి మానసిక వ్యాధి లేదు, అతను కావాలని అలా నటిస్తున్నాడు. ఒక్కసారిగా ఆ ట్విస్ట్ వచ్చి ఉంటే థియేటర్లో విజిల్స్ పడేవి, హీరోయిజం మరింత పెరిగేది, ఫ్యాన్స్ హ్యాపీ అయ్యేవారు. అంటే హీరో వీక్గా కాదు, అల్ట్రా స్మార్ట్గా కనిపించేవాడు. అయితే ఎందుకు మార్చలేదు? Sukumar భావన ఏంటంటే హీరోకి నిజంగానే మానసిక సమస్య ఉన్నట్లు చూపిస్తే ఎమోషనల్గా మరింత బలంగా పనిచేస్తుందని అనుకున్నారట. కానీ అదే రిస్క్ సినిమాకి మైనస్ అయింది. మాస్ ఆడియన్స్ ఎమోషన్ కంటే హీరోయిజాన్ని ఎక్కువగా కోరుకుంటారు. ఇప్పుడు ప్రశ్న, ఆ సెకండ్ వెర్షన్ తీసి ఉంటే ఈ సినిమా బ్లాక్‌బస్టర్ అయ్యేదా? చాలామంది అంటున్నారు అవును అయ్యేదేమో, ఎందుకంటే ట్విస్ట్ ఎలిమెంట్ బలంగా ఉండేది, మహేష్ ఇమేజ్కు సరిపోయేది, కన్ఫ్యూజన్ తగ్గేది. కానీ మరోవైపు ఇప్పటికీ ఈ సినిమాను చాలామంది కల్ట్ మూవీగా చూస్తున్నారు. టైం పాస్ కాక అర్థమయ్యే సినిమా ఇది. సినిమా హిట్ అవ్వాలంటే కథ బలంగా ఉండాలి, కానీ అదే సమయంలో హీరో ఇమేజ్, ఆడియన్స్కు ఎక్స్పెక్టేషన్స్ కూడా ముఖ్యం. Nenokkadine ఫెయిల్ అయింది, కానీ ఇప్పటికీ చర్చల్లో ఉండే సినిమా. మరి మీ అభిప్రాయం ఏమిటి? సెకండ్ వెర్షన్ తీసి ఉంటే ఈ సినిమా బ్లాక్‌బస్టర్ అయ్యేదా? కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికర కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి.